ఇంటర్ ఫలితాలలో ఏలూరు ఎన్నారై కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సర ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ మరియు సిఈసి అన్ని విభాగాలలో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారని ఎన్నారై కళాశాల సీఈఓ తులసిరామ్ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో నిర్వహించిన విజయోత్సవ సభలో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సీఈఓ తులసిరామ్ మాట్లాడుతూ, క్రమశిక్షణతో కూడిన ఒత్తిడి లేని వ్యక్తిగత శ్రద్ధతో ఉత్తమ శిక్షణ ద్వారా ఇంటర్లో ఉత్తమ ఫలితాలు సాధించామని అన్నారు. జూనియర్ ఇంటర్ ఫలితాలలో 97.32 పాస్ పర్సెంటేజ్, సీనియర్ ఇంటర్ ఫలితాలలో 98.09 పాస్ పర్సెంటేజ్ తమ కళాశాల విద్యార్థులు సాధించారని చెప్పారు. జూనియర్ ఎంపీసీ విభాగంలో కె లాస్యశ్రీ 465, పి సత్యసాహితి 464, ఎండి అఫీసా 464, సిహెచ్ ప్రభాకర్ రావు 464, టి మేఘన 464, పి మోక్షజ్ఞ 463 మార్కులు సాధించారని తెలిపారు. సీనియర్ ఎంపీసీ విభాగంలో ఎం మహిమ 987, సిహెచ్ఎన్ సాయి దీక్షిత్ 983, జి సాయికృష్ణ 980 సాధించారని అన్నారు. సీనియర్ బైపీసీ విభాగంలో కేఎన్వి ప్రణవ్ 989 మార్కులు, జూనియర్ బైపీసీ విభాగంలో you Hadassah 432, ఎం చార్మి 430, అభి రమ్యశ్రీ 430 మార్కులతో ఉత్తీర్ణులైనట్టు తెలిపారు. జూనియర్ ఎంఈసీ విభాగంలో ఎస్ఎస్ రక్షిత 484, జూనియర్ సిఈసి విభాగంలో ఎస్కే ఆసియా 474, సీనియర్ ఎంఈసీ విభాగంలో ఎం గాయత్రి 974, సీనియర్ సిఈసి విభాగంలో కె పద్మజ 936 మార్కులు సాధించారని అన్నారు. విజయానికి కారకులైన అధ్యాపక సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ వి కనకరత్నం, ఈ మురళీకృష్ణ, కె ప్రభాకర్ రావు, ఎస్ సత్యనారాయణ, సిహెచ్ శివకుమార్, కళాశాల administrative officers K Mallikarjunarao, V Ratnalu, S Ramanjaneyulu, J Nagaraju, విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
470.
హాజరైనటువంటి తల్లిదండ్రులకు, మా అధ్యాపకులకు, మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాళ ప్రకటించినటువంటి ఇంటర్ ఫలితాలలో మా కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలోనే మరి మంచి 1, 2, 3 స్థానాలను కైవసం చేసుకొని ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ మరియు సిఈసి గ్రూపుల్లో కూడా మరి అత్యుత్తమ ప్రదర్శన కనపరిచి మరి పాస్ పర్సంటేజ్లోనే మరి కొన్ని కొన్ని కాలేజీలు ఉంటాయి. మరి ఇవాళ ఈ ఇంటర్ ఫలితాలు సాధించడం అంటే చాలా అంటే జనరల్గా మెయిన్ స్ట్రీమ్లో అంటే ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీల్లో ఫస్ట్ మార్కులు సాధించడమే కాకుండా మరి ఇవాళ పాస్ పర్సంటేజ్లో కూడా మరి నెంబర్ 1గా ఉండటానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా కళాశాలలో స్టూడెంట్ని బట్టి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే కొంతమంది కొంచెం పికప్ చేయలేకపోవచ్చు, కొంతమంది కొంచెం స్పీడ్గా ఉంటారు. వాళ్ళ స్పీడ్ తగ్గినట్టుగా కూడా అందించడం ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం. ఆ విధంగా ఏంటంటే రెండు రకాల విద్యార్థులకి సరైన న్యాయం జరిగేటట్టుగా కనిపించింది నాకు. కాబట్టి ఈ ఏలూరు పరిసర ప్రాంత ప్రజలకు కూడా మంచి అవకాశము ఈ కాలేజీలో చేరి వాళ్ళ వికాసం గైడెన్స్ అది తీసుకొని చక్కగా అభివృద్ధి చెందాలని నా కోరిక.
నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని వచ్చినా చాలా హెల్ప్ చేశారు, డౌట్స్ క్లియర్ చేశారు. The material is good. Teachers నుండి అన్ని విధాల సపోర్ట్ వస్తుంది. ఎగ్జామ్స్ కూడా అనుకున్న దానికంటే మంచి స్టాండర్డ్లోనే ఉంటాయి. If you could score well, you could get nice results.
ఆ మినిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ని బట్టి సెక్షన్ మెయింటైన్ చేయాలి అంటే మేనేజ్మెంట్కి కూడా చాలా బర్డెన్ అండి. సో వాటిని కూడా ఫేస్ చేసి వాటిని దాటి, సో అలాగే అందులో ఉన్న వాళ్ళలో కూడా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అందరికీ 90+ వచ్చినాయండి పర్సంటేజ్. సో ఈ నెక్స్ట్ మనకి వచ్చే ఫేజ్ 2లో ఇంకొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను సార్.
మా బాబుని జాయిన్ చేసిన దగ్గర నుంచి కూడా ఆ డిసిప్లిన్ చూస్తే చాలా శ్రద్ధ తీసుకోవటం అనేది నేను గమనించానండి. వ్యాన్ టైంకి రావటం, వెళ్ళటం కానీ, పిల్లల పట్ల కేర్ తీసుకోవడం కానీ మాకు చాలా బాగా నచ్చింది. చాలా కేర్ తీసుకుంటున్నారు. అలాగే సార్ గారు చెప్పినట్లుగా వారి మోటో ప్రతి స్టూడెంట్కి అనుకూలంగా సిలబస్ కూడా అలాగే టీచింగ్ కూడా మేము ఏర్పాటు చేయడం అనేది.